Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe atukula mixture. ఆయిల్లో ఫ్రై చేయకుండా ఈజీగా డైజెషన్ అయ్యే ఈ అటుకుల మిక్చర్ని ఇలా గనక ప్రిపేర్ చేసి పిల్లలకు స్నాక్స్ రూపంలో ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా మిక్చర్ తయారీ కోసం పలుచగా ఉన్న అటుకులను తీసుకోండి. ఇలా తీసుకున్న అటుకులను జల్లించడం కోసం బౌల్లో జల్లెడను పెట్టి అందులో కొద్ది కొద్దిగా అటుకులను వేస్తూ జల్లించండి. అటుకులను ఇలా జల్లించడం వలన అటుకులలో ఏదైనా రవ్వ ఉంటే అది బౌల్లోకి వచ్చేస్తుంది. ఇదే విధంగా మీరు తీసుకున్న అటుకులు మొత్తాన్ని జల్లించుకొని బౌల్లో వేసి పెట్టండి. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని ఇలా జల్లించుకున్న అటుకులను కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి అటుకులు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఎంత క్రిస్పీగా అంటే కొన్ని అటుకులను చేతిలోకి తీసుకొని కాస్త ప్రెస్ చేశారంటే మెత్తని పొడిలా మారుతుంది. అంత క్రిస్పీగా ఫ్రై అయితేనే అటుకుల మిక్చర్ టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన అటుకులను బౌల్లోకి తీసుకోండి. మీరు తీసుకున్న అటుకులు మొత్తాన్ని ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. అటుకులను బౌల్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలు, ఒక కప్పు వరకు పుట్నాలు, పావు కప్పు వరకు కాజును వేసి పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. మీ ఇష్టాన్ని బట్టి పల్లీలు పుట్నాల కన్సిస్టెన్సీని పెంచుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న పల్లీలు మంచి గోల్డెన్ కలర్ రాగానే బౌల్లోకి తీసుకోండి. పల్లీలను బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా చాప్ చేసిన కారానికి సరిపడా పచ్చిమిర్చి, కచ్చపచ్చగా దంచిన ఐదు నుంచి ఆరు వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, శుభ్రంగా కడిగి జల్లిలో వేసి పెట్టిన మూడు నుంచి నాలుగు రెమ్మల కరివేపాకును వేసి కరివేపాకు కాస్త చిటపటలాడేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. కరివేపాకు కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేసి పోపు కలిసేలా ఒకసారి బాగా కలిపి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి రెండు నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. మిక్చర్ని కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఫ్రై చేసి పెట్టిన అటుకులు, ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, పుట్నాలు, కాజుని వేయండి. అలాగే రెడీ చేసి పెట్టిన పోపును కూడా వేసి అటుకులు పోపు కలిసేలా బాగా కలపండి. అటుకులు పోపు చక్కగా కలిసిన తర్వాత వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టండి. అటుకుల మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల మిక్చర్ని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ అటుకుల మిక్చర్ని మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.